Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము మునక్కాయలతో రోస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను మీకు. నేను Munakkaya roast తయారు చేస్తున్నాను, ఏ విధంగా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ మునక్కాయలు వచ్చేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. పీచు మాత్రం తీయద్దండి, అలాగే ఉంచండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని అందులో ఆయిల్ వేద్దాము. కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి Munakkaya roast కాబట్టి మనం చేసేది. ఇందులో వచ్చేసి కొద్దిగా పోపు దినుసులు, నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మునక్కాయలు అండి. మునక్కాయలు వేసేసేయాలి. వేసిన తర్వాత మొత్తం ఒకేసారి కలిపేసేయండి. ఫ్లేమ్ వచ్చేసి ఫస్ట్ హైలో పెట్టండి. ఇప్పుడు ఈ మునక్కాయలు మనం వేసిన తర్వాత కొద్దిగా హైలో పెట్టేసి వేయించుదామండి వీటిని. జస్ట్ ఒక వన్ మినిట్ ఉన్న తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దామండి వీటిని. వన్ మినిట్ తర్వాత మనము మూత తీసేసి ఇప్పుడు సిమ్లో పెడదామండి. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి మూత ఉంచేద్దామండి. సిమ్లో మగ్గిచ్చేసేద్దాం వీటిని. మనకు మునక్కాయలు మగ్గేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొబ్బరి అండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఎల్లిపాయలు అండి. ఒక పది ఎల్లిపాయలు అండి. లావుటి కాబట్టి నేను పది వేసాను. కొంచెం సన్నమైతే మీరు ఒక వచ్చేసి పదమూడు అట్లా వేసుకోండి. నేను వచ్చేసి మూడు మునక్కాయలు క్వాంటిటీకి చెప్తున్నాను అండి. కొద్ది కొబ్బరి, కొద్ది ఎల్లిపాయలు, కారం వచ్చేసి ఒక స్పూన్, సాల్ట్ అన్ని కొద్దిగా వేసేసి మెత్తగా పౌడర్లో తయారు చేసేద్దాం దీన్ని. చూడండి, ఇలా పౌడర్ చేసేసుకొని పూర్తి మెత్తగా పట్టద్దండి, కొద్దిగా బరక బరక ఉండాలి. మెత్తగా పడితే మరి బాగుండదండి. చూడండి, ఇలా కొద్దిగా బరక బరకే ఉండాలి. మునక్కాయలు మగ్గాయేమో చూద్దామండి చూద్దామండి చూడండి, మునక్కాయలు అయితే కలర్ మారాయి కదా. మనకి ఇలా ఒత్తితే కొద్దిగా చూడండి ప్రెస్ అయింది, అంటే మునక్కాయలు తొందరగా మగ్గేస్తాయండి, టైం ఎక్కువేం తీసుకోదు. ఇప్పుడు వచ్చేసి మనము ఈ స్టేజ్లో లావు సైజ్ ఆనియన్ తీసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసేసి ఇందులో వేసేయాలి. సిమ్లోనే ఉంచాలండి, స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టాలి, హైలో మాత్రం పెట్టద్దు, పెడితే మునక్కాయలు మాడిపోతాయి. చూడండి, పెద్ద సైజు ఆనియన్ తీసేసి ఇందులో వేసేసి మళ్ళీ మూత పెట్టేసేద్దాము. ఇంకో టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇలాగే టూ మినిట్స్ అయిందండి, చూద్దాము ఎలా ఉన్నాయో.
చూడండి, ఆనియన్స్ ఇంకా కొద్దిగా రెడ్ కానిద్దాము. ఇలా ఉన్నాయండి ఆనియన్స్, కొద్దిగా రెడ్ కానిద్దాం, సరిపోతుంది. ఇది వచ్చేసి రైస్లోకి మనం సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి దీన్ని. ఇంకో వన్ మినిట్ మగ్గనిద్దాం. మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటుండండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి. చూడండి, ఆనియన్స్ మునక్కాయలు వచ్చేసి మొత్తం మగ్గిపోయాయండి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి మనము స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోండి. కొబ్బరి కారం అండి, మనం పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి కారము, ఆ కొబ్బరి కారం వేసేసి మొత్తం కలిపేసేద్దామండి. కొద్దిగా కారం ఏమైనా తక్కువైతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి ఇప్పుడైనా కూడా. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అండి. కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసి మూత ఉంచేసేద్దామండి. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచేసి కొత్తిమీర ఫ్లేవర్ అనేది మునక్కాయలకు మొత్తం పట్టేసుకుంటుంది. చూద్దామండి, థర్టీ సెకండ్స్ అయితే అయిపోయాయి. చూడండి, వేడివేడిగా మునక్కాయల రోస్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు అండి. నమస్తే.